యుగాల క్రితం విశ్వం అంతా ఒకసారి కలతలో మునిగిపోయింది. దేవతలు తమ శక్తిని కోల్పోయి అసురుల చేతిలో ఓడిపోతూ ఉన్నారు. ఆ సమయాన దేవేంద్రుడు దేవతలందరినీ తీసుకుని విష్ణుమూర్తి వద్దకు చేరాడు. దేవేంద్రుడు వినతిగా అన్నాడు, ప్రభు, మేము అసురుల చేతిలో బలహీనులమయ్యాం. మా శక్తులు మాయమయ్యాయి. దయచేసి మాకు ఉపాయం చెప్పండి. అప్పుడు శ్రీ మహావిష్ణువు శాంతంగా చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, దేవేంద్ర, మీరు అసురులతో కలిసి సముద్ర మదనం చేయండి. ఆ మదనంలో వచ్చిన అమృతాన్ని పానం చేసిన వారు అమరులు అవుతారు. దేవతలు అసురులు కలిసి సముద్రాన్ని మదించడానికి సిద్ధమయ్యారు. మందర పర్వతాన్ని మదనదండంగా తీసుకున్నారు. వాసుకి నాగును తాడుగా చేసుకున్నారు. అయితే పర్వతాన్ని సముద్రంలో ఉంచగానే అది మునిగిపోసాగింది. దేవతలు అల్లాడిపోతూ శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు, ప్రభు, పర్వతం మునిగిపోతోంది, మదనం జరగడం లేదు. అప్పుడు విష్ణుమూర్తి కూర్మరూపం అంటే భారీ తాబేలు రూపం దాల్చాడు. విపరీతమైన పరిమాణంలో సముద్రపు అడుగునకు వెళ్ళి తన వెన్నుపైన మందర పర్వతాన్ని మోశాడు. పర్వతం స్థిరంగా నిలిచింది. సముద్రం ఉప్పొంగింది. మదనం మొదలైంది. మదనం సాగుతుండగా అనేక దివ్య వస్తువులు సముద్రం నుంచి వచ్చాయి. లక్ష్మీదేవి, కామధేనువు, ఐరావతము, చంద్రుడు, హాలాహల విషం, అంతిమంగా అమృత కలశం వెలసింది. విషం వచ్చినప్పుడు శివుడు దానిని తాగి నీలకంఠుడయ్యాడు. అమృతం వచ్చినప్పుడు దేవతలు అసురులు దానికోసం తలపడ్డారు. ఆ సమయంలో విష్ణువు మోహినీ రూపంలో అవతరించాడు. అద్భుత సౌందర్యంతో అమృతాన్ని మోహినీ రూపంలో దేవతలకే ఇచ్చి వారిని రక్షించాడు. అసురులు మోసపోయి ఓడిపోయారు. శ్రీ మహావిష్ణువు రెండవ అవతారం కూర్మావతారం.